దీంతో వరదలు, తుఫానులు వచ్చిన సమయంలో సరస్సు పోటుతో వందలాది ఎకరాల పంట పొలాలతో పాటు గ్రామాలు నీట మునిగిపోతున్నాయి. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పాలనలో kolleru ప్రక్షాళన జరిగింది. వేలాది ఎకరాల చెరువుల గట్లు తొలగించడంతో కాస్త kolleru సరస్సులా కనిపించింది. కాలక్రమంలో ఆక్రమణలు మళ్లీ చోటు చేసుకోవడంతో గత వారం రోజుల క్రితం వచ్చిన తుఫానుకు kolleru ప్రాంత పంట పొలాలు నీట మునిగాయి. చేపల చెరువులు కారణంగా kolleru sarasu కాలుష్యంతో నిండిపోయింది. ఫలితంగా విదేశీ పక్షుల రాక తగ్గింది. కొన్ని లక్షల మైళ్ళ దూరం నుంచి వచ్చే అరుదైన పక్షుల జాడ కానరావటం లేదు. పక్షులకు ఏర్పాటు చేసిన పంజరాలు సైతం ఆలనా పాలనా లేక శిథిలమయ్యాయి. పర్యావరణ శాఖ ఉన్నా ఏమీ పట్టనట్టు వ్యవహరించడం దారుణం. ఇప్పటికైనా ప్రభుత్వం, అధికారులు స్పందించి kolleru సరస్సును కాపాడాలని పర్యాటకులు, ప్రకృతి ప్రేమికులు కోరుతున్నారు.